Trump మీద రెండోసారి హత్యా ప్రయత్నం. ఇది రెండోసారి ట్రంప్ మీద ఒక 60 ఏళ్ల మనిషి AK-47 తీసుకుని ట్రంప్ని కాల్చబోయాడు. ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఇది ప్రతిపక్షం చేపిస్తుందా, అంటే కమలా హ్యారిస్ అండ్ గ్రూప్ చేపిస్తున్నదా, లేకపోతే ఎవరైనా ట్రంప్ వస్తే వాళ్ళకి నష్టం జరుగుతుందని భయపడుతున్నారా? ట్రంప్ వస్తే వాళ్ళకి నష్టం జరుగుతుందని భయపడుతూ ట్రంప్ని కాల్చడానికి ప్రయత్నం చేస్తున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏ సర్వే చూసినా కానీ ట్రంప్ కానీ కమలా హ్యారిస్ కానీ ఆల్మోస్ట్ ఈక్వల్, కొంచెం అటు ఇటు ఒకసారి ఒకళ్ళు ఎక్కువైతే ఒకసారి ఒకళ్ళు తక్కువ, అట్లానే జరుగుతుంది. ఇప్పుడు మొన్న చూసిన డిస్కషన్లో కూడా అంతా టగ్ ఆఫ్ వార్గానే జరిగింది డిస్కషన్. మరీ అంత బైడెన్ ఉన్నప్పుడు జరిగినంత వన్ సైడెడ్ డిస్కషన్ కాదు. అయితే ఇది కమలా హ్యారిస్ లేకపోతే వాళ్ళ గ్రూప్ ఎవరు చేయించింది కాదేమో అని అనిపిస్తుంది. కాదు మరి ఇంకా ఎవరు ట్రై చేస్తున్నారు? ఇప్పుడు ట్రంప్ జాతకం చూసినట్టయితే దాంట్లో కూడా చాలామంది, నేను ముందు నమ్మకపోయినా కానీ చాలామంది అదే మాట అన్నారు. ఈ 15వ తారీఖు తర్వాత మళ్ళా ట్రంప్ మీద ఒకసారి అని కాదు ఒకసారి జరుగుతుంది ఇప్పుడని, తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ 18వ తారీఖు తర్వాత ఒకసారి ఇంకొక అటెంప్ట్ జరుగుతుంది అని చెప్పారు. అంటే అది నిజమవుతుందా? అంటే జాతకం నిజమవుతున్నాయా? లేకపోతే ఎవరికి అంత భయంగా ఉంది? ఇదేమన్నా రష్యా చేపిస్తుందా? లేకపోతే ట్రంప్ వస్తే మాత్రం రష్యాకి, అంటే ట్రంప్ వస్తే మాత్రం రష్యాకి ప్రాబ్లం అవుతుంది. అందుకని మళ్ళీ రష్యా ఏమైనా ప్రాబ్లం ఏమన్నా ఇష్యూ చేస్తున్నాడా? లేకపోతే ట్రంప్ వస్తే జెలెన్స్కీకి ఖచ్చితంగా ప్రాబ్లమే. ఎందుకంటే బైడెన్ ఇచ్చినట్లు ఫండ్స్ ట్రంప్ ఇవ్వడు, ఖచ్చితంగా ఇవ్వడని చెప్పేశాడు. ట్రంప్ ఇవ్వనప్పుడు ఇంకా అంటే అమెరికా ఫండ్స్ ఇవ్వనప్పుడు మిగతా దేశాలు కూడా ఇవ్వవు.
అప్పుడు జెలెన్స్కీ కష్టమే అవుతుంది. ఆయన చెప్పిస్తున్నాడా మరి? ఇంకా ఎందుకు జరుగుతుంది ఇట్లా? ఇది రెండోసారి. అండ్ అమెరికాలో ఇట్లా జరగటం ఇది ఆల్మోస్ట్ లైక్ 140, 150 సంవత్సరాల తర్వాత ఇట్లా జరుగుతుంది. అదొక చాలా ఆలోచించాల్సిన విషయం.